చామంతి చంద్రికతో మాట్లాడుతూ, అత్త నేను కాలేజ్లో జాయిన్ అవ్వాలంటే గార్డియన్గా ఎవరో ఒకరు సంతకం పెట్టాలి. అక్కడ అమ్మని చూస్తే జ్వరంతో బాధపడుతుంది కాబట్టి అమ్మని తీసుకువెళ్ళలేను, ఎవరిని తీసుకువెళ్ళాలో అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉండగా ఇక చాటుగా ఉండే రమాదేవి చామంతి మాటలు వినేస్తుంది. చామంతితో పాటు ఎవరిని పంపించకుండా ఉండాలని చెప్పి హర్షను పిలిచి మీరు అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత ప్రేమ్ని పిలిచి నువ్వు ఈరోజు అరుణ్తో పాటే ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత చంద్రికతో, చూడు చంద్రిక, నువ్వు ఆ పని ఈ పని అంటూ బయటకు వెళ్ళొద్దు, ఖచ్చితంగా ఇంట్లోనే ఉండాలి అంటూ కండిషన్ పెడుతుంది. అలా రమాదేవి చామంతితో పాటు ఎవరు వెళ్లకుండా చేస్తుంది. ఇక చామంతి ఒంటరిగా కాలేజ్కి వెళ్తూ కంపల్సరీగా గార్డియన్ని తీసుకురావాలని చెప్పి ప్రిన్సిపల్ మేడం చెప్పారు, లేకపోతే అడ్మిషన్ ఇవ్వనన్నారు. ఇప్పుడు ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉండగా నిషా చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి చామంతికి డాష్ ఇస్తుంది. ఇక దాంతో చామంతి చేతిలో ఉన్న పేపర్స్ అన్నీ కూడా కింద పడిపోయి తన చేతికి దెబ్బ తగులుతుంది. నిషా ఎంతో పొగరుగా కార్ దిగి చామంతి దగ్గరికి వస్తూ ఉంటుంది. మరి యాక్సిడెంట్ చేసిన నిషకు చామంతి ఏ విధంగా బుద్ధి చెప్పబోతుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.